అందరికీ హాయ్ అండి. pedana పట్టణంలో శ్రీ పైడమ్మ తల్లి అమ్మవారి సంబరాలు అయితే ఇక్కడ మొదలైనయండి. 4-12-2025 నుంచి 14-12-2025 వరకు కూడా జరుగుతున్నాయి. ఇది బంగాళా స్కూలు ఏరియా అండి. ఇదంతా కూడా ఇక్కడ ఒక సిడిబండి అయితే వెళుతుందండి మేళ తాళాలతో. ఇప్పుడు మనమైతే పైడమ్మ తల్లి అమ్మవారి సంబరాలకైతే బయలుదేరుతున్నాం. ఇది మెయిన్ రోడ్ సెంటర్ మీద నుంచి వెళ్ళాలండి. నేను మీకు చూపిస్తాను. ఇది గూడూరు రోడ్ అండి. ఇక్కడ నుంచి వచ్చేసి ఒక 500 మీటర్స్ ఉంటుంది, 500 మీటర్లు మనం అక్కడికి అయితే చేరుకుంటాము. చాలామంది కూడా వీళ్ళంతా కూడా సంబరాలకేనండి వెళ్ళేది. ఈ సంబరాలకి వెళ్ళే మార్గంలో అయితే ఒక రైల్వే గేటు ఉంటుందండి. ఇది గూడూరు రైల్వే గేట్ అండి. ఇక్కడైతే గేట్ వేసేసాడండి, ట్రైన్ వస్తుంది. ఇప్పుడు ఈ గేటు కింద నుంచి అయితే నేను వెళ్తున్నాను. నేనైతే గేట్ అయితే క్రాస్ చేసేసి అయితే వచ్చేసానండి. ఇక మనమైతే ఇక్కడ సంబరాలు ఎంట్రన్స్లో అయితే వచ్చేసాము. ఇదిగోండి కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా సంబరాల రోడ్డు అండి. ఇదిగోనండి శ్రీ పైడమ్మ అమ్మవారి జాతర మహోత్సవంలో అండి. ఇక్కడ అమ్మవారి దేవస్థానం ఆర్చ్ అండి ఇది. ఇక్కడ నుంచి అయితే మనం షాప్స్ ఇవన్నీ కూడా నేను మీకు చూపిస్తూ కూడా మనం దేవస్థానం ముందు వరకు కూడా వెళ్ళొచ్చండి. ఇదిగోనండి ఈ రోడ్డు పక్కన సైడ్ చాలా కూడా షాప్స్ పెట్టారు ఇక్కడ. సంబరాల్లో షాపింగ్ చేయడం అంటే చాలామందికి కూడా చాలా ఇష్టంగా ఉంటుందండి. ఇక్కడ చూడండి లేడీస్కి ఇయర్ రింగ్స్, అలానే ఇక్కడ ఇటువైపు జనాలు బాగా కూడా వెళ్తున్నారండి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయండి లేడీస్కి సంబంధించినవి. చాలామంది కూడా ఇక్కడ కొంటున్నారు వచ్చిన వాళ్ళందరూ కూడా సంబరానికి. షాప్స్ అయితే ఏమీ ఖాళీ లేవండి, అన్ని షాప్స్ అయితే మ్యాక్సిమం వచ్చేసినాయండి మన pedana సంబరాల్లో. ఈ సంబరాల్లో అన్ని రకముల ఐటమ్స్ ఉన్న షాప్స్ కూడా ఉన్నాయండి. ఇదిగోనండి ఇక్కడ చూడండి, చిన్నపిల్లలు ఆడుకునే ఐటమ్స్ అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్గా దొరుకుతాయి. ఈ రోడ్డు మీద చూడండి బోర్లు అండి. ఈ బోర్లు కూడా చాలా సౌండ్ వస్తుంది. అలాగే సంబరాలు మొదలయ్యండి. ఈరోజు 4వ రోజు అండి, ఆదివారం. ఆదివారం అందరికీ కూడా హాలిడే ఉంటుంది కదండి. అందరూ కూడా కుటుంబ సభ్యుల సమేతంగా అందరూ కూడా కలిసి వచ్చి సంబరాల్లో కూడా చక్కగా ఈ జాతర మహోత్సవంలో పాల్గొంటున్నారు. జున్ను అమ్ముతున్నారండి, ఏలూరు బెల్లం జున్ను అంటండి. ఈ పక్కన వచ్చేసి ప్లాస్టిక్ ఫ్లవర్స్, ఈ పక్కన వచ్చేసి అండి రకరకాలు అమ్ముతున్నారు. ఇక్కడైతే అండి డప్పులు మేళంతో అయితే వస్తున్నారండి. ఇక్కడ ఎవరో ఫ్యామిలీ మెంబర్స్ మొక్క అనుకుంటా అండి అమ్మవారికి. ఇక్కడైతే అండి చెరుకు రసం బండి అయితే ఉందండి. ఈ సంబరాల్లో చెరుకు రసం తాగుతాం అనేది కూడా చాలా బాగుంటుంది. ఈ కూలింగ్ వెదర్లో కూలింగ్ చెరుకు రసం. అలాగే ఇక్కడ జీడీలు, ఖర్జూరాలు అన్నీ కూడా అమ్ముతున్నారండి ఈ పక్కన.
ఆయన శిరస్సు మీద అయితే ఒక దీపాన్ని అయితే వెలిగించుకుని వెళ్తున్నారండి అమ్మవారి గుడి దగ్గరికి. ఈ నైట్ టైం అండి ఈ వీడియో అంతా తీసేది. చాలా కూడా బాగుందండి ఇది మొత్తం లైటింగ్ కూడా చూశారు కదా, జైంట్ వీల్, ఆ దేవస్థానం లైటింగ్, ఇంకా ఈ పక్కన మసాలా బళ్ళు ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఐస్ క్రీమ్స్ కానీ చాలా అండి, రకరకాల షాప్స్ అన్నీ కూడా ఈ సంబరాల్లో అయితే మనకి పెట్టారండి. ఇక్కడ చుట్టుప్రక్కల ఉన్న చాలా ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ అమ్మవారి దర్శనానికి అయితే ఈ సంబరాలకి వస్తున్నారండి ఈవినింగ్ టైంలో. ఇదిగోండి, ఇదంతా కూడా అమ్మవారి దేవస్థానం అండి. ఇక్కడ లైటింగ్ చూశారు కదా, అసలు చాలా అద్భుతంగా కూడా లైటింగ్ని ఏర్పాటు చేశారు. ఇక్కడ చూడండి అండి, పడవ హంస అంటారు, ఎలా ఊగుతుందో. అలాగే ఈ పక్కన మనం ముందుకు వెళ్తే దేవస్థానం వైపు మనం వెళ్ళొచ్చండి. ఇక్కడికి వచ్చిన భక్తులు అందరూ కూడా ఇక్కడ దర్శనానికి అయితే వెళ్తున్నారు లోపలికి. సండే కావడంతో చాలామంది భక్తులు కూడా వచ్చారండి ఇక్కడికి. బాగా కూడా ఫుల్ అయిపోయిందండి ఇక్కడ దేవస్థానం లోపల దర్శనానికి. ఇదంతా కూడా లోపలండి దేవస్థానం లోపల దర్శనం చేసుకుని బయటకు వస్తున్నారు. ఫుల్ క్రౌడ్ ఉందండి ఇక్కడ అందరూ కూడా. దేవస్థానం బయటకైతే వచ్చానండి. ఈ సైడ్కి వచ్చేసి ఇక్కడ చూడండి అండి, దర్శనం చేసుకున్న వాళ్ళందరూ కూడా ఇటు బయటకైతే వచ్చేసారు. ఇటు పక్కన కూడా కొన్ని మిషనరీస్ ఉన్నాయండి, అవి ఎక్కి చాలామంది కూడా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడైతే మేళంతో అయితే ఇక్కడికి వస్తున్నారండి. ఇక్కడ మొక్కుబడులు చెల్లించుకుంటున్నారు. ఈ బ్రేక్ డ్యాన్స్ అండి, ఈ బ్రేక్ డ్యాన్స్ కూడా ఫుల్ అయిపోయింది. అందరూ కూడా ఈ బ్రేక్ డ్యాన్స్ ఎక్కేసి ఇక్కడ ఎంజాయ్ కూడా చేస్తున్నారు. ఇదిగోనండి, చుట్టూ అందరు కూడా వీడియోలు కూడా తీస్తున్నారు ఈ బ్రేక్ డ్యాన్స్ తిరిగేటప్పుడు. ఇక్కడ నుండి వ్యూ చూడండి, జైంట్ వీల్, ఆ పక్కన హంస అండ్ పడవ, దేవస్థానం లైటింగ్, ఈ పక్కన బ్రేక్ డ్యాన్స్ చాలా సూపర్గా ఉందండి. నైట్ విజన్లో కనుక ఈ సంబరాన్ని మనం చూస్తే చాలా బాగుంటుంది. బ్రేక్ డ్యాన్స్ ఎదురుగా అయితే ఒక ట్రైన్ కూడా పెట్టారండి చిన్నపిల్లలకి.
శ్రీ పైడమ్మ తల్లి ఈ సంబరాలకైతే అండి పెడన చుట్టుప్రక్కల ప్రాంతాలు మరియు వేరే జిల్లాల నుంచి కూడా చాలామంది కూడా దర్శనానికి ఇక్కడికి వస్తారండి. గుడి వెనకాల పెద్ద చెరువు ఉంటుందండి. ఈ చెరువుకి కూడా చాలా చరిత్ర ఉందండి. ఇదిగోనండి, ఇది గుడి అండి. ఇది గుడి బ్యాక్ సైడ్. ఇక్కడ ఏదో ముంత మసాలా ఏదో చేస్తున్నారండి ఇక్కడ. ఇదిగోనండి, ఇది జైంట్ వీల్ చూడండి, ఇప్పుడే ఆగింది. దేవస్థానంలో క్యూ లైన్లో నుంచున్న భక్తులండి దర్శనానికి. చాలామంది కూడా ఈ సంబరాన్ని విజిట్ చేయడానికి వచ్చారు. చాలా బాగుందండి. పేరు మెట్ల శ్రీను గారండి. ఫ్యామిలీతో సంబరాలకైతే వచ్చారు. క్యాటరింగ్ చేయడంలో నెంబర్ 1గా చేస్తారండి క్యాటరింగ్ మేస్త్రి. జుండు బళ్ళు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇప్పటికి 2-3 చూశాను నేను. శ్రీ పైడమ్మ తల్లి సంబరములు అండి దాదాపుగా 16వ శతాబ్దం నుంచి కూడా జరుగుతున్నాయండి ఈ సంబరములు. అంత చరిత్ర కలిగిన సంబరాలండి ఇవి. పెడన పట్టణంలో జరుగుతున్నాయి. పెడన నియోజకవర్గం, పెడన, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. పూర్తి వ్యూ అండి. టెంపుల్ పక్కన జైంట్ వీల్ చూసారా ఎంత అందంగా కనిపిస్తుందో అండి లైటింగ్లో. పిల్లలు ఆడుకునే బెలూన్స్ అండి, ఛార్జింగ్ బెలూన్స్ అనుకుంటా, లైట్ బెలూన్స్ చాలా బాగున్నాయి ఇక్కడ. మొత్తం అండి అటు ఇటు రోడ్డుకి మాత్రం అది మసాలా షాప్స్, చెరుకు రసం బళ్ళు, ఇటు పక్కన వచ్చేసి చికెన్ పకోడీలు అండి. ఇటు పక్కన అయితే సపరేట్గా అమ్ముతున్నారు. సంబరంలో అయితే చాలామంది కూడా కుటుంబ సమేతంగా అందరూ కూడా వచ్చి ఇక్కడ పాల్గొన్నారండి. స్వీట్ కార్న్ కూడా ఇక్కడ అమ్ముతున్నారు. ఈయన పేరు భవానీ పంతులు గారండి. సంబరాల్లో జీడీలు తినకుండా తీసుకెళ్లకుండా ఎవరూ ఉండరండి. ఇక్కడ చాలా కూడా సంబరాల్లో ఫేమస్ ఖర్జూరాలు, జీడీలు. సంబరాలు మన పెడన పట్టణంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతాయండి. చాలా ఫేమస్ అండి. అలాగే ఇప్పుడు బాగా దాహం వేస్తుందండి, చెరుకు రసం తాగాను. గ్లాస్ 20 రూపాయలండి ఇది. ఎదురుగా చూడండి అండి, అది జైంట్ వీల్. ఇటు పక్కన వచ్చేసి పడవ అండి. ఎంత కనుల విందుగా ఉందో లైటింగ్తో.
డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాచెస్ అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ కొంటున్నారు. ఈ ముందుకు వెళ్తే ఇక్కడ ఏ వస్తువు అయినా 3 వస్తువులు కలిపి 100 రూపాయలు అంట. స్టీల్ అండి ఇవన్నీ, గరిటెలు ఇవన్నీ కూడా అమ్ముతున్నారు. ఇక్కడ వచ్చేసి చిన్నపిల్లలకు కావాల్సిన ఆట వస్తువులు అన్నీ కూడా ఇక్కడ బాగా కూడా కొంటున్నారండి వచ్చిన వాళ్ళందరూ కూడా సంబరానికి. ఇక్కడైతే చూడండి అండి, ఇది వచ్చేసి ఊటీ డ్రై ఫ్రూట్స్ అంటండి, 20 రూపాయలు అంట. మరి ఆ డ్రై ఫ్రూట్స్ ఏంటనేది చూడాలి. ఈ వీడియోకి మీ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అండి. అందరూ కూడా చేయండి, ఎందుకంటే ఈ వీడియో ముందుకు వెళ్తుంది. అలాగే షేర్ కూడా చేయండి అండి, తెలియని వారికి చాలామందికి తెలుస్తుంది pedana పట్టణంలో శ్రీ పైడమ్మ తల్లి అమ్మవారి సంబరాలు జరుగుతున్నాయని. అలాగే ఈ వీడియో చూస్తున్న వారి అందరికీ కూడా చాలా thanks అండి.